కార్పొరేషను దీనికి సంబంధించిన డబ్బులంతా మేమే ఇచ్చినాం, కన్స్ట్రక్షన్ కానీ దేనికి కానీ. ఇట్లాంటి ఇండ్లు ఈ తెలంగాణలో కట్టడానికి తొమ్మిది వేల కో తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం. ఒకటి కాదు రెండు కాదు, తొమ్మిది వేల కోట్లు. మరి అట్లా కట్టించి ఫ్రీగా ఇల్లు ఇస్తే ఇచ్చే దాదాపుగా ఆరు నెలలు అవుతుండొచ్చు. సరే, కొన్ని చోట్ల కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి కూడా మా దృష్టికి రాగానే మళ్ళీ డబ్బులు ఇచ్చి చేయించినాం. ఇప్పుడు అవి కూడా దాదాపుగా చివరి దశకు వచ్చినాయి మీకున్న సమస్యలు కూడా. ఇంకా అన్నీ క్లియర్ చేసినా కూడా ఇళ్ళల్లోకి రాకపోతే, ఇప్పుడు ఇంత డబ్బులు పెట్టి గవర్నమెంట్ పైసలు పెట్టి కట్టిస్తే వాటిని ఖాళీగా పెడితే ఇల్లు ఖరాబ్ అవుతుంది, నెంబర్ వన్. మనిషి లేకపోతే, ఊడ్చేటోళ్ళు లేకపోతే నాలుగు రోజులకి ఎట్లుంటుంది ఇల్లు? ఖరాబ్ అయిపోతుంది, క్రాకులు వస్తాయి. అంత మనిషి శుభ్రం చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మీరు ఎక్కడో బయట ఉండి పది పదివేలు కిరాయిలు కడుతున్నారు, అటు కిరాయి దండగా, ఇక్కడ ఇల్లు ఇస్తే మీకు అట్లా నష్టం, అన్ని రకాల నష్టాలు. అందుకనే ఏం చెప్పినంటే ఇప్పుడు ఫైనల్గా మీ అందరికి చెప్పడానికి నేను ఎందుకు వచ్చినా ఇక్కడికంటే, డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు ఎవరైతే ఇళ్ళల్లో ఆక్యుపై చేసుకోరో, మీ చుట్టాలు కానీ లేదా మీ పక్క వాళ్ళు కానీ మీకు తెలిసిన స్నేహితులు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళందరికీ చెప్పండి. పద డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు టైం ఉన్నది. అప్పటి వరకు ఇంకా లేకపోతే డిసెంబర్ పదహారు మేడం వస్తుంది, ఎవరింట్లో వాళ్ళు రాలేదు అనేది మొత్తం లిస్ట్ అవుట్ చేస్తుంది. చేసి అటు కలెక్టర్కి ఒకటి ఇస్తుంది, వాళ్ళ కమిషనర్కి ఇస్తుంది, మా ఎండి గారికి పంపిస్తారు. పంపిస్తే మన దగ్గర మూడు లక్షల లిస్టు ఉన్నది, ఇండ్లు కావాలి అని అడిగేటోళ్ళు. పాపం వాళ్ళేమో మీకేమో ఇల్లు వచ్చి ఇళ్ళల్లో ఉండట్లేదు, వాళ్ళు ఇల్లు రావట్లేదని చెప్పుల తిరుగుతున్నారు. ప్రజావాణి జరుగుతుంది కదా ప్రతి మంగళవారం శుక్రవారం, అక్కడ ప్రతి వచ్చే ప్రతి ఒక్కరు నాకు ఇల్లు కావాలని వస్తారు, వేరే ఎవరు రారు. అంటే అన్ని అప్లికేషన్స్ అంతమంది ఉన్నారు. అందుకే వీళ్ళ వద్దన్న వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, కావాలన్న వాడికి ఇద్దామని చెప్పి డిసైడ్ చేసుకున్నాం. అంటే వద్దన్న వాళ్ళు అంటే ఎందుకు అంటే వీళ్ళకి ఎక్కడో ఇల్లు ఉండి ఉంటుంది, ఆ ఇల్లు ఉన్నది కాబట్టి ఇది రెండో ఇల్లు లాగా వచ్చి ఉంటుంది, అందుకే వస్తలేరు. అదే పదివేల కిరాయి కట్టేటోడు అనుకో, అమ్మో పైసలు కట్టడు ఎందుకు, నాకు ఇల్లు వచ్చిందని ఊరికొచ్చేటోడు కదా ఇక్కడికి. అది గవర్నమెంట్ అబ్జర్వ్ చేసింది. అందుకనే డిసెంబర్ పదిహేను వరకు టైం ఇచ్చి మీరు ఎవరైనా కనుక అప్పటి వరకు జాయిన్ కాకపోతే,
రాకపోతే ఇళ్ళలోకి రాకపోతే
ఇళ్ళలోకి రాకపోతే ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా ఇల్లు మళ్ళీ నోటీస్ లేదు, ఫిర్యాదు లేదు, ఎవరు చెప్పినా వినేది లేదు. రాసుడు తీసేసుడు. ఆ లిస్టు మూడు లక్షల మంది ఎవరైతే వెయిటింగ్ లిస్టులు ఉన్నారో వాళ్ళల్లో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళని తీసి వాళ్ళకి అలాట్ చేసి జరుగుతుంది. మీ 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 పత్రాలన్నీ క్యాన్సిల్ అయిపోతే వాళ్ళకి ఇచ్చేస్తారు కొత్తగా.
మంచి పని. మేము సార్ మేము సార్ మేము బ్లాక్లో ఇట్లా మేము ఇట్లా ఈ మాట ఈ మాట మేము గ్రూప్లో చెప్తుంటే ఏ గవర్నమెంట్ గురించి చెప్పింది మీకు మీకు చెప్పిరా?
అది అది చెప్పడానికి కోసమే నేను ప్రత్యేకంగా ఇంత లేట్ అయినా నేను వచ్చే కారణం కూడా అదే.
మీకేమన్నా వాళ్ళు మమ్మల్ని అంటారు.
నేను నేను గవర్నమెంటే నేను చెప్తున్నా కదా, నేను నేను గవర్నమెంటే గవర్నమెంట్ మనిషిని నేను చెప్పేది, ఇంకెవరు
మమ్మల్ని
అందుకే సార్ వీడియో పెడుతున్నాం.
చెప్తాడు?
మా దగ్గర బాజాబ్తా పట్టా ఉంది, మా ఇల్లు ఎక్కడ పోతుంది అన్నట్టు కూడా బెదిరిస్తున్నారు చాలా మంది.
మమ్మల్ని బెదిరిస్తున్నారు, బెదిరిస్తున్నారు మమ్మల్ని.
పట్టా
ఇంకొకటి సార్,
సార్
మాట్లాడుతున్నారు సార్.
సొంతం కాదు.
మీ సొంతంగా మా పట్ట ఇచ్చింది.
గవర్నమెంట్ ఏమన్నది? నిన్ను వచ్చి
అదే చెప్తున్నా కదా నేను, అదే చెప్తున్నా.
ఉండకపోతే నీకు అవసరం లేదు కదా.
అవసరం లేదు, అంతే, ఇప్పుడు అట్లా
అదే చెప్తున్నాను. రాని వాళ్ళు ఎవరైతే ఇళ్లలో ఉండరు, వాళ్ళ వాళ్ళ అర్థమైంది, వాళ్ళకి ఇల్లు ఆల్రెడీ ఎక్కడో ఉన్నది అని అర్థమైంది.
ఇప్పుడు నేనే నీకు ఇచ్చిన నీకు నేను ఇచ్చినప్పుడు నీకు రద్దు చేసే అధికారం నాకు ఉంటది.
వాడిని పీకేస్తాం. నీ నీకు ఇల్లు రాలేదు, నీకు ఇచ్చేస్తాం.
గవర్నమెంట్ రద్దు చేసే అధికారం ఉంటది. నీకు లేదని నువ్వు ఉన్నది అనుకుంటే
అయిపోయింది ఇక, నీది అయిపోయింది కదా.
వచ్చిన దాని రాని వాళ్ళ గురించి.